Hello viewers, very good morning. నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం చెప్పిన విధంగా మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, నిజామాబాద్, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో మనకి పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మనం చెప్పిన విధంగా మనకి ఈ సంవత్సరం పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. లానినో ప్రభావంతో మనకి చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి 2025 సంవత్సరం మనకి చలి తీవ్రత అత్యధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. మనకి రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత అనేది ఇంకా పెరిగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగా మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఆ వర్షాలు మనకి ప్రకాశం, పల్నాడు జిల్లాలు కూడా మనకి బాపట్ల జిల్లాలకు విస్తరిస్తుంది. అలాగే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి కృష్ణా, గుంటూరు, విజయవాడ, అలాగే బాపట్ల, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగా మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో మనకి కృష్ణా, విజయవాడ, గుంటూరుకి వర్షాలు విస్తరిస్తాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు మరికొన్ని గంటల్లో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి లానినో ప్రభావంతో మనకి ఈ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మనకి చలి తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి సెప్టెంబర్ 3వ వారంలో కూడా మరో అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి మొదటి తుఫాన్ అనేది శక్తి తుఫాన్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ లేదా ఒడిశా వైపుగా వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ నెల చివరి వారంలో మనకి మొదటి తుఫాన్ శక్తి తుఫాన్ వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి లానినో ప్రభావంతో మనకి తుఫాన్ ఎఫెక్ట్ చాలా తీవ్రతంగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి రానున్న రోజుల్లో. ఆ తుఫాన్ ఆంధ్రప్రదేశ్కి వస్తుందా లేదా ఒడిశా వైపుగా కొనసాగే అవకాశం ఉందా అనేది దాని గురించి ఇంకా క్లారిటీ అనేది లేదు. కాబట్టి మనం రానున్న రోజుల్లో ఆ తుఫాన్ గురించి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి వర్షాలను విస్తరిస్తున్నాయి. అలాగే ఈరోజు వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి మధ్యాహ్నం అలాగే సాయంకాలం రాత్రి సమయంలో మనకి మరలా యథావిధిగా వర్షాలు జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే సాధారణ కంటే తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు పరిమితమయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ 19 వరకు మధ్యాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలకు మాత్రమే వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ 3వ వారంలో మనకి అల్పపీడన ప్రభావంతో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం. రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. ఈ నెల చివరి వారంలో తుఫాన్ వస్తుందా లేదా అనే దాని గురించి రానున్న రోజుల్లో వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. Thanks for watching this video.